కొత్త రెడీమేడ్ అనమాట శారీస్
ప్యాచ్ చేసేసుకో గట్టిగా.
ఇప్పుడు చూడన్నా, లూజ్ ఇది ఓకేనా?
బాగా చేయాలి ఎక్కువ. పైకి ఉంటే లూజ్ చేస్తుంది మళ్ళీ చేస్తాను.
ఆ బ్యాంగిల్స్ అయితే వేసేసుకోలేదు.
నీకు హెయిర్ స్టైల్స్లో మామూలు ఇట్లా అని ఇట్లా అని తీస్తారు కదా, ఐడియా లేదా?
కానీ ఇది ఇదిగా అన్న, అందుకే రావట్లేదు.
వస్తుంది, దీనికి కూడా వస్తుంది.
ఇంట్లో ఎంతసేపు వస్తుంటావా?
రాజేంద్ర.
నేను జాగ్రత్త.
ఎంతసేపు అత్త?
One minute.
Hi mummy.
Hi.
ఫోన్లతో ఆడతారు కానీ ఫోన్ పట్టుకొని వీడియో తీయమంటే అస్సలు లేదు.
ఎన్ని నిమిషాలు అక్క?
కొన్ని
అయిపోయింది, వన్ మినిట్ అయిపోయింది.
ఉన్ని ఏం కాదు అలా.
చాలు చాలు.
పెట్టాలి అట్లా ఆయిల్ పెట్టి బాక్స్ అవసరం కదా, గాజు బాక్స్ అవసరమా?
పెట్టు.
అయినా ఓన్లీ ఇవే ఉన్నవి,
జాగ్రత్త, ఊడ్చేపోయినట్లు. బాక్స్ పెద్దగా ఉంది సునీత, లేదంటావేంది?
ఈ కలర్స్ ఎక్కువ ఉన్నవి.
ఏ ఏ కలర్ అయితే ఏమైంది?
ఆల్రెడీ ఇవే ఉన్నాయి కదా, మళ్ళీ అవి అంటున్నా.
మ్యాచింగ్ వేసుకోవాలి అంటే పగిలితే ఒకవేళ మళ్ళీ కంటిన్యూటీ మిస్ అవ్వకుండా బాక్స్ పెడతాను కాదు.
మనం చిన్న పట్టుకుంటే
సవరం ఉంది చూడు. దీవెన ముందుకు రా దీవెన మళ్ళీ.
హెడ్ పైకి లేపండి ఒకసారి.
కొంచెం లూజుగా లూజుగా, గట్టి కాదు.
లూజ్గానా?
ఉమ్, పైకి వెళ్తున్నాయి,
వెనకాల థ్రెడ్స్ కట్టొద్దు అన్న.
ఇప్పుడు
కట్టాలి.
ఆ, అది కట్ బ్రో, అది కట్టేసి కట్టేసినావా?
కట్టేసాను, కట్టేసాను.
మరి పైకి వెళ్ళిందమ్మా, అంత కాదు.
ఇప్పుడన్నా? ఇప్పుడు ఓకేనా?
లో లో లూజ్ హెయిర్ అంటే మెడల మీద ఇలా కనపడి ఇక్కడ నుంచి వెళ్ళాలి.
ఇక్కడ నుంచి వెళ్ళాలా? ఇప్పుడు ఓకేనా?
నేను నాకు తెలియట్లేదు.
అసలు అలా అన్న, ఏం చేయలే, జస్ట్ పట్టుకున్నా అంతే.
ఇవన్నీ ఇట్లా డిస్టర్బ్గా ఉంది.
పెట్టేసాను, నా పెద్దోడు పెట్టేద్దాం.
ఇప్పుడు ఓకేనా?
నువ్వు అల్లేసి చూడు, అంత ఫిట్ ఇక్కడికి వెళ్ళొద్దమ్మా, పైకి లేపకుండా కింద కొంచెం.
కిందికేనా? ఆ, ఇప్పుడు ఓకేనా?
వాల్ జడ అంటారు, ఐడియా లేదా? వాల్ జడ అంటే ఇట్లా మనకి ఇక్కడ నుంచి అల్లుతారు.
ఓకే.
అల్లేసారు ఇంకా టైం అవుతుంది. చాలు దీవెన, చాలు. బయలుదేరుదాం. ఎవరు అమ్మ వెళ్దాం.
కాకా బాయ్.
హాయ్ అన్విత, హాయ్ చెప్పు.
హాయ్.
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈరోజు అయితే మేము ముదిగొండకి వెళ్తున్నాం షూట్కి. మా షార్ట్ ఫిల్మ్స్ తప్పకుండా మీరు అందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. నా కోరిక ఏంటంటే మళ్ళీ నైంటీస్ అలాంటి స్టోరీస్ ఉన్న షార్ట్ ఫిల్మ్స్ తీయాలి, చాలామందికి పెద్దవాళ్ళందరికీ రీచ్ అవ్వాలి, ఫ్యామిలీ అంతా చూడాలి అనేది నా కోరిక అనమాట. ఏదో నాకున్న పరిధిలో నేను చేస్తున్నాను, మీరు అందరూ కూడా ఆదరిస్తారు మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మళ్ళీ వెళ్ళిన తర్వాత అక్కడ షూటింగ్ బ్లాగ్ పెడతాను, చూసేయండి.
నాకు ఆ భాష వచ్చేస్తుంది ఆల్రెడీ తెలిసిన.
ఎందుకు ఆంటీ అందంగానే ఉంది, ఇంకా అందంగా తయారు చేస్తున్నారా?
అమ్మ అమ్మ తీయమ్మ, అమ్మ తీయమ్మ, అమ్మ తీయమ్మ, అమ్మ తీయమ్మ.
అబ్బా సేమ్ డైలాగ్ అక్కడ వచ్చి నేను వదిలే, ఇప్పుడు మీరు వదిలే వదిలే.
తీసాను నేను కూడా.
అమ్మగిరే గిన్నెలు కట్టి అక్కడ ఎట్టమంటారు?
ఉప్పులు పప్పులు లేకుండా కొంపలో మొగుళ్ళు ఉప్పులు పప్పులు లేక
ఉప్పులు పప్పులు కడితే అమ్మంటారు అమ్మ పక్కింటి ఆమెను అడిగి.
ఇప్పుడు తీసుకోండి ఒకసారి ఐబ్రోస్.
పక్కింటికి అప్పులు పోయే వాళ్ళకి నీకు ఎందుకే బాధ?
తీసాను.
మొగుడు ఉప్పులు పప్పులు లేక పక్కింటికి అప్పులకు పోయేవాళ్ళం.
సరే సరే,
నా ఆయన డబ్బులు ఇవ్వకుంటాను మేము ఇది కొంచెం లైట్గా పైకి వచ్చింది, అదేమో లైట్గా బొట్టు రౌండ్ చేయాలి.
రిమూవ్ చేయాల్సిన పని లేదా? అసలు ఏముంది అక్కడ? పైకి వచ్చిందా? అట్లా అంటే మ్యూజిక్ ఫ్యాన్ వేసుకుంటే బెస్ట్. అక్కడ కూర్చున్నప్పుడు స్వెట్ వస్తూ ఉంటుంది.
మేకప్ చూపిస్తున్నాను నేను ఎలా వేసుకున్నాను మేకప్.
పార్టీ పరంగా
ఎందుకండి ఇంత?
వాళ్ళకి ఎందుకు మేకప్ చేసి?
ఉమ్.
వాటర్ వేసుకునే బాధ తప్పేదేగా, ఇంకేకండి కలరు.
ఓకే, తీసుకోండి తీసుకోండి, వాట్సాప్లో పెట్టండి నన్ను. ఎట్లా ఫోన్ లేదు, మీరన్నా వైరల్ చేయండి.
హాయిగా ఉందా సార్? నిద్ర వస్తుందా?
అందరూ
చల్లగా ఉంది కదా, చల్లగా ఉందిలే వాడు.
చల్ల చల్లగా.
అందరం కలిసి అన్నపూర్ణ మాటికి ఫోన్ కొనిద్దాం.
ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే మా ఆవిడ కూడా ఎప్పుడు ఇట్లా వేయలేదు.
ఆ పని చేయండి అమ్మ.
అదే
నువ్వెందుకు వచ్చావే?
నేను పప్పు కోసం వచ్చా, ఉప్పు కోసం వచ్చా.
ఉప్పు కోసం
నేను పప్పు కోసం వచ్చా.
మోకం పెడతా తుప్పు పెట్టుకొని పప్పు కోసం వచ్చిందంట.
ఇదిగా నాతో ఎట్టుకున్నావు అనుకో,
ఇదిగో నాతో ఎట్టుకున్నావు అనుకో,
నా మొగుడిని కొట్టి ఊ నా మొగుడిని కొట్టి ఊరంతా తిప్పని చూసావా? అట్ట తిప్ప.
నా మొ నా మొగుడిని కొట్టి ఊరంతా తిప్పాను కదా, అట్టా తిప్పుతాను.
నీ తిప్పుల గురించి అందరికీ తెలుసులే.
నీ తిప్పుల గురించి అందరికీ తెలుసులే.
ఇదిగో పెద్ద బిడ్డ వచ్చిందంటగా.
మళ్ళా
అప్పుడే.
ఇదిగో పెద్ద బిడ్డ వచ్చిందంటగా.
అవును, ఏదో ఫంక్షన్ కూడా పెట్టుకున్నారంట.
అవును, ఏదో ఫంక్షన్ కూడా పెట్టుకున్నారంట.
పదప్పుడు కనుక్కొని వద్దాం. ఆయన మనకెందుకు, సరే పోదాం పా.
ఆయన మనకెందుకు?
సరే పోదాం.
హలో అండి, మేమైతే మా ఇంటికి అయితే వచ్చామండి. ఇక్కడ నేనైతే రాకైతే టూ మంత్స్ అవుతుంది కదా, అన్ని సామాన్లు అన్నీ అక్కడెక్కడే ఉండిపోయాయి. అన్నపూర్ణమ్మ గారు వంట చేస్తుంది, అన్ని రుద్ది పెట్టేసిద్ది. కానీ ఎంతైనా మనం ఉండి క్లీన్ చేసుకుంది వేరు కదండి. నేను ఉన్నప్పుడైతే ఇవన్నీ నీట్గా సదిరి పెట్టేదాన్ని. సో జనవరి ఫస్ట్ కూడా వస్తుంది కాబట్టి యోధాలకు టూ డేస్ హాలిడేస్ వచ్చాయని ఖమ్మం అయితే వచ్చాను. ఇప్పుడైతే ఈ ఇల్లు మొత్తం ఇక నీట్గా దులిపి క్లీన్ చేస్తున్నా. ఇక మొత్తం ఎలా అంటే అలా ఉండిపోయాయండి గందరగోళంగా సామాన్లన్నీ. మా వారైతే ఇప్పుడే షూటింగ్ అయితే వెళ్ళారు. సో గంట అయిందండి మొత్తం పైన అయితే అంతా క్లీన్ చేసి అన్నీ మళ్ళీ క్లాత్తో తుడుచుకుంటూ చదువుకుంటూ వచ్చా. ఇక కింద అయితే చాలా ఉంది చూసారు కదా, దాదాపుగా ఆరు నెలలు అవుతుంది నేనైతే ఇల్లు క్లీన్ చేయక. అంటే వచ్చి నీట్గా దులిపిపోతే ఈ టైల్స్ అంతా బాగా జిడ్డులాగా పడితే ఈ టైల్స్ అంతా కూడా శుభ్రంగా కడిగి మొత్తము పీ స్టీల్ పీస్ వేసి నీట్గా కడిగి పక్కనైతే పెట్టానండి. మొత్తం స్టీల్ పీస్ వేసి బాగా రుద్దుకొని మళ్ళీ నీట్గా మళ్ళీ కడిగి అన్నీ సదురుకుంటూ సరుకుంటూ వస్తున్నా. మొత్తం పూర్తి చదివిందా చూపిస్తాను. ఇవి వచ్చేసి ఉప్పు చేపలు అంటారండి. మనకి విజయవాడ సైడు అలానే వైజాగ్లో అయితే బాగా దొరుకుతాయి అనమాట. ఇవి పెద్ద చేపని మొత్తం స్కిన్ అంతా తీసేసి ముగులు ఇట్లా మంచిగా కట్ చేసి ఇలా పీసుల్లాగా అమ్ముతారనమాట. ఇవి మనకి అక్కడ చేప వాళ్ళే క్లీన్ చేసి ఇస్తారండి. ఇవి కిలో లెక్క అమ్ముతారు. మా ఇంటి వెనక వాళ్ళు సుబ్బు వాళ్ళండి, మాతో యోధాతో బాగా ఆడుకునే వాళ్ళు. వాళ్ళు కూడా హైదరాబాద్లో ఉంటున్నారు. సో వాళ్ళు కూడా ఇవాళ సడన్గా వచ్చారు, మాట్లాడటానికి వెళ్ళారనమాట. ఇవైతే వైజాగ్ నుండి మాకు మీనాక్షి గారు అయితే తీసుకొచ్చారనమాట. ఇవి ఉప్పు చేపలు అంటండి. ఆల్రెడీ ఉప్పేస్తే మరి ఎండబెడుతున్నారో ఏమో తెలియదు కానీ బాగా ఉప్పుగా ఉంటాయి అంటే మనం గోంగూరలో కానీ టమాటాలో కానీ వేసుకోవచ్చు. కొంచెం కూరలో ఉప్పు తక్కువ వేసి వేయాలి. వీటిని నీట్గా మళ్ళీ ఒకసారి మనం వేయించి క్లీన్ చేసుకోవాలి. శుభ్రంగా కడిగిన తర్వాత మనము కూర టమాటాలో కానీ గోంగూరలో కానీ వేసుకోవచ్చు, లేదా నార్మల్గా నూనెలో వేయించుకొని పప్పుచారుతో తిన్నా బాగుంటాయి అంట ఉప్పు చేపలు. సో ఈరోజైతే ఇంట్లోనైతే ధనియాల పొడి అయితే అయిపోయింది. మేము ప్రజెంట్ అయితే ఖమ్మంలో ఉన్నామండి, అందరం వచ్చేసాము. సో మా వారికి షూటింగ్ ఉంటే వెళ్ళారు, అందులో ఒకటి ఒక టూ డేస్ హాలిడేస్ ఇచ్చారు, యోధా వాళ్ళకి వచ్చాము. కొన్ని అంటే ఒక కప్పుడు ధనియాలు, అలానే ఒక చిన్న ఒక నా ఒక రెండు స్పూన్లు అయితే బియ్యం వేసాను, నాలుగు లవంగాయలు యాలక్కాయలు దాచిన చెక్క వేసి వేయించి అయితే పక్కన పెట్టుకున్నాను. మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఇదైతే మా చెట్టు గోంగూర అన్నమా అది మా చెట్టు బచ్చల కూర అండి. కోతులు బాగా ఉండటం వల్ల ఈసారి నేనైతే కూరగాయ చెట్లు అన్నీ పాడైపోయినాయి, వంకాయ చెట్లు కూడా పీకేశాను. సో గో బచ్చల కూర అయితే రెండే రెండు మొక్కలు ఉన్నాయండి. ఏమి బచ్చల కూర వస్తుంది, కోతులు సగం సగం తింపినా సరే ఇంకా వెళ్తూనే ఉంటుంది. సో నేను ఒక అరకిలో బచ్చల కూర అయితే కోసుకొచ్చి వాటర్లో అయితే వేసానండి. అసలు బాగా కోతులు ఉన్నవి, పూల చెట్లు కూడా పాడు చేసినాయి అండి. ఈసారి కూరగాయలు అయితే ఏమీ పెట్టలేదు. సో ఇటువైపు అయితే రొయ్యల టమాటా చేద్దామని రొయ్యలకి తలకాయ తోక మొత్తం నీట్గా గిల్లేసి ఈ చిన్న చట్టి గిన్నెలో అయితే వేసేసి రొయ్యలు అయితే వేయించుతున్నానండి. వీటిని వేయించిన తర్వాత ఒక రెండు మూడు సార్లు నీట్గా కడిగేసిన తర్వాత కూర చేస్తాను. అయితే స్టవ్ వెలిగించి గిన్నె అయితే పెట్టుకున్నానండి. అందులో ఒక రెండు మూడు పావులు ఆయిల్ వేసేసాను. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ నీట్గా కడిగి సన్నగా కట్ చేసి వేసాను. అలానే పచ్చిమిర్చి అయితే వేసాను. ఇవైతే మంచిగా ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అయితే మంచిగా ఆయిల్లో అయితే మగ్గాలండి. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు అయితే మంచిగా మగ్గాయండి. ఇప్పుడైతే ఒక స్పూన్ అయితే పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలండి, పసుపు వేసాం కాబట్టి. రొయ్యలు అయితే వేయించుకున్న తర్వాత నీట్గా కడిగామండి ఒక రెండు మూడు సార్లు. ఇప్పుడు ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి మగ్గాయి కాబట్టి రొయ్యలు అయితే వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలండి. ఇలా రొయ్యలు నూనెలో మగ్గనిచ్చేసి ఉప్పు కారం వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా వేసుకున్నా కూడా మనకి ఉట్టి రొయ్యల కూర కూడా రొయ్యల కూరలాగా కూడా ఉంటుందండి. పచ్చి రొయ్యలతో ఎలా చేసుకుంటామో సేమ్ అలా ఎండు రొయ్యలతో కూడా ఇలా చేసుకోవచ్చు. ఒక అరకిలో టమాటాలు తీసుకొని నీట్గా కడిగానండి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటాలన్నీ ఇప్పుడు ఈ రొయ్యలు కూడా మంచిగా మగ్గాయి. టమాటాలు అయితే వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. టమాటాలన్నీ వేసుకున్న తర్వాత అయితే కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకుంటే ఈ టమాటా ముక్కలు అనేవి మంచిగా ఉడుకుతాయి అన్నమాట. చాలామందికి ఇష్టమండి ఎండి రొయ్యలు టమాటాలు, నెత్తళ్ళు టమాటాలు, అలానే ఈ మన కడ్డీలు వేసి టమాటాలు వేసి వండుతారు, గోంగూర వేసి వండుతారు, చింత చిగురు వేసి వండుతారు, దోసకాయ వేసి కూడా వండుతారండి కడ్డీలు కూడా. కానీ అవి వేయించేటప్పుడు బాగా స్మెల్ వస్తాయి అని చెప్పేసి చాలామంది అయితే తినరండి. ఇష్టం ఉన్నా సరే అవి వేయించేటప్పుడు స్మెల్ వస్తాయని చాలామంది తినరు. కానీ ఒకేసారి మనం వేయించేసుకొని మంచిగా వాటిని డబ్బాలో పెట్టేసుకొని మళ్ళీ టమాటాలు ఉడికిన తర్వాత కూడా అలా కూడా వేసుకోవచ్చు. అంటే ఊకూక వేయించుతుంటే స్మెల్ వస్తాయి ఏమని అనుకుంటారు ఏంటి అనుకున్నప్పుడు, సో ఒకేసారి వేయించేసుకొని డబ్బాలో పెట్టుకున్నాం అనుకో, ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు కడ్డీలతో గోంగూర వేసి వండుకోవచ్చు, రొయ్యలు వేసి టమాటా కూడా వండుకోవచ్చు. కాబట్టి వేయించి మంచిగా చల్లారిన తర్వాత డబ్బాలో పోసి పెట్టుకోవచ్చు. పెట్టుకొని ఇక నా సేమ్ మనం ఇప్పుడు ఎలా చేస్తున్నాం రొయ్యల టమాటా అలా చేసుకోవచ్చు. లేదా ఊరికి వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి అత్తగారి ఇంటికి వెళ్ళినప్పుడు విలేజ్లలో కూడా ఒకేసారి వేయించుకుని డబ్బాలో పెట్టుకొని వచ్చినా మనకి పాడవ్వండి, మంచిగా ఉండే. అప్పటికప్పుడు వేయించితే ఎలా ఉంటే సేమ్ అలానే టేస్ట్ వస్తుంది. చూసారు కదండి, టమాటాలు వేసిన తర్వాత మూత పెట్టాను, చక్కగా మంచిగా ఉడికింది. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. చిన్న స్పూన్తో అయితే వేస్తున్నాను. వేసుకొని అయితే కలుపుకోవాలండి.
ఇప్పుడు మూత అయితే పెట్టుకుంటే మంచిగా మనకి ఉడుకుతుంది. అయితే మూత అయితే తీసానండి. ఇప్పుడైతే సాల్ట్ వేసుకోవాలి. మూడు స్పూన్లు అయితే సాల్ట్ వేసుకోవాలి. అది చిన్న స్పూను, పెద్ద స్పూన్తోనైతే రెండు స్పూన్లు వేసుకోండి. సో మూడు స్పూన్లు సాల్ట్ వేసాను. ఇంకొంచెం వేద్దాం, ఇది మరి చిన్నగా ఉంది. నాలుగు స్పూన్లు అయితే సాల్ట్ వేసానండి. ఇది చాలా చిన్న స్పూన్, చెక్క స్పూను. సో అలానే కారం కూడా వేస్తున్నాను. నాలుగు స్పూన్లు అయితే కారం వేస్తుందండి. ఇక్కడ స్టాండ్ లేదు ఖమ్మంలో, ఒక చేత్తో ఫోన్ పట్టుకోవాలి, ఒక చేత్తో వీడియో తీసుకోవాలన్నమాట. పిల్లలు ఆడుకోవడానికి వెళ్ళారు. ఇప్పుడు ఉప్పు కారం వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. స్టవ్ తగ్గించేసుకొని ఉప్పు కారం వేసుకొని కలుపుకొని సన్నటి మంట మీద ఉడకనిస్తే ఇంకా టమాటా ఈ పులుపు అనేది ఈ రొయ్యలకు అనేది పడుతుంది. సో చల్లారాయండి. నేనైతే ఇప్పుడు మసాలా పడుతున్నాను. ఇలా పట్టిన తర్వాత లాస్ట్కి ఎల్లిపాయ వేసుకుంటే మంచిగా ఉంటుంది మనకి ఫ్రైలో వేసుకునేటప్పుడు. సో నేను ఎక్కువ ఏం మసాలా లేనండి, ఈ చెక్క పెద్దది తుంపి వేసాను అంతే. మీకు బాగా గరం మసాలా కావాలంటే సపరేట్గా లవంగాయలు, యాలుక్కాయలు, దాచిన చెక్క వాటినే వేయించుకొని పొడి చేసేసుకొని కొంచెం నాన్ వెజ్ అంటే చికెన్ మటన్లో వండేటప్పుడు ఈ అచ్చం ఈ ధనియాల పొడి వేసుకొని అది కూడా కొంచెం చిటికెడు వేస్తే మనకి ఘాట్ అనేది వస్తుంది స్పైసీగా. సో ఇప్పుడైతే మిక్సీ పడుతున్నా. మా మిక్సీ ఏడే ఉందని చెప్పా కదా, ప్రీతి చోటికి ఇక్కడే ఉంది. మసాలా అయితే పట్టానండి. ఒక ఎల్లిపాయ కూడా దంచి వేసేసుకుంటే మనకి మంచిగా ఉంటుంది మసాలా అనేది, స్మెల్ కూడా. చూసారు కదా, కూర అయితే మంచిగా ఆయిల్ అయితే పైకి పేరుకుంది. ఇప్పుడైతే దీంట్లో ఒక రెండు స్పూన్లు గరం అదే ధనియాల పొడి వేసుకోండి. కావాలా మీ దగ్గర కొత్తిమీర పుదీనా ఉంటే వేసుకోండి, మా దగ్గర అయితే లేదు, సో అందుకని నేనైతే వేయలేదు. ఎండు రొయ్యల టమాటా కూర అయితే అయిపోయింది అనమాట. ఈ విధంగా చేసుకుంటే కమ్మగా సూపర్గా ఉంటుంది. మూడు నాలుగు రోజులు ఉన్నా సరే ఈ కూర అనేది పాడవకుండా ఉంటుందండి. సో అయిపోయింది ఎండు రొయ్యల టమాటా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయటమేనండి. చూసారు కదా, ఎండు రొయ్యలతో టమాటా కూర చేసాను అనమాట. సూపర్గా ఉంటుంది. అసలు ఒకసారి తినని వాళ్ళు కూడా ఇలా చేసుకొని తినండి. కూర మాత్రం మూడు నాలుగు రోజులు ఉన్నా పాడవకుండా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి.
ఇగో ఇక్కడ బెడ్షీట్లు ఇక్కడే ఉన్నాయండి. ఇవి కూడా ఈరోజు అయితే వాషింగ్ మిషన్లో వేసి ఇల్లంతా క్లీన్ అయితే చేశాను. మొత్తం బూజులన్నీ దులిపేసి ఇల్లు అయితే మొత్తం క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇదనమాట మా ఇల్లునైతే చాలా చాలా మిస్ అయితే అవుతున్నాము. సో ఈరోజు మొత్తం నాకైతే ఇల్లంతా క్లీన్ చేయడమే పట్టిందనమాట. సో మొత్తం అన్ని గదులు ఇక దులిపేసి క్లీన్ చేసా, జనవరి ఫస్ట్ కదా అని చెప్పేసి మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నాను. మా హాల్ మా వదిన మా హాల్ వచ్చేసి చాలా అంటే చాలా పెద్దగా ఉంటుందండి హాల్ అయితే. వైట్ టైల్స్ కాబట్టి అసలు బండలు కూడా అదే వైట్ టైల్స్, అందులో ఒకటి సీలింగు పెయింటింగ్ కూడా కొంచెం వైట్గా ఉండటం వల్ల హాల్ చాలా నిండుగా కలగా అనిపిస్తుంది. సో ఇదనమాట మా హాలు. ఈరోజు అయితే ఇందాక ఇక్కడే మేకప్ వేసుకొని వెళ్ళారు మార్నింగ్, ఇక మేకప్ సామాన్లన్నీ ఇక్కడ పెట్టేశాము. సో ఇది ఇల్లు అయితే మొత్తం క్లీన్ చేసేసి ఇక్కడ సామాన్లు ఉన్నాయి, అక్కడ సామాన్లు ఉన్నాయండి, ఎక్కడ ఎక్కడే పెట్టేశాము. సో డబ్బాలన్నీ నీట్గా తూడ్చేసి ఈ విధంగా అయితే సదిరి పెట్టేసుకున్నాను. ఇటువైపు పెట్టడం వల్ల ఉప్పులు పప్పులు అసలు అందట్లేదండి. సో ఇటువైపు అయితే అన్నీ ఉప్పు ఉప్పు కారం పంచదార టీ పొడి, అలానే లవంగాలు యాలక్కాయలు ధనియాల పొడి పసుపు తాలింపు గింజలు ఇంగువ ఇవన్నీ ఇలా అయితే సదిరైతే పెట్టేసుకున్నాను. సో ఇలా అయితే అన్నీ సదిరేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇగో ఇవి వచ్చేసి స్టాండ్ పెద్దది, ఇది పన్నెండు ప్లేట్లు పడుతుంది. ఈ స్టాండ్లో కొన్ని అయితే ప్లేట్లు ఉన్నాయి, ఇందులో పెట్టేశాను. బిందె మీ మాది మిక్సీ ఇక్కడే ఉందని చెప్పా కదా, ప్రీతి జ్యోతిక్ అండి. అన్ని కూరగాయలు కూడా మంచిగా కనిపిస్తుంది మనకి. సో గంటలన్నీ ఇక్కడైతే క్లీన్ చేసి పెట్టేశాను. కూర అయితే చేశాను. సో ఇక్కడికి అలా గ్యాస్ దగ్గర ఇదంతా నీట్గా రుద్ది క్లీన్ చేశానండి. ఇవి కూడా బాగా జిడ్డుగా పట్టేసాయి వెనక టైల్స్ మొత్తము మొత్తం నీట్గా కడిగి పెట్టేసుకున్నాను. టీ పెట్టుకొని తాగాను. ఇంకా మా వారైతే షూటింగ్ నుండి అయితే రాలేదు. సో ఇక్కడైతే కొన్ని సామాన్లు అక్కడికి తీసుకెళ్ళాను కాబట్టి ఇక్కడైతే అక్కడక్కడ కొన్ని ఉన్నాయి. ఇవి కూడా నీట్గా దులిపి మొత్తం సదిరైతే పెట్టేసుకున్నాను. మా మిక్సీ జార్లు వచ్చి ఇక్కడ ఉన్నాయండి. జ్యూస్ పట్టుకునేది, కూరగాయలు కట్ చేసేది, అలానే పిండి పట్టుకునేది, మసాలా పట్టుకునేది, పచ్చళ్ళు పట్టుకునేది, అన్నీ మొత్తం దీనికి ఐదు జార్లు అయితే వచ్చాయన్నమాట. మనకి కూరగాయలు రౌండ్గా అంటే రౌండ్గా, పొడుగ్గా ఎలా అంటే అలా కట్ చేయడానికి కూడా వస్తాయి అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి కప్పులన్నీ ఇలా పెట్టేసుకు కప్పులు అయితే ఈ విధంగా అయితే సదిరి పెట్టేసుకున్నాను. సో ఇదన్నమాట మా కిచెన్. ఎలా అనిపించింది? ఇంకో గిన్నెలు అయితే ఇక పనామ రావట్లేదండి, చెప్పా కదా. ఇంట్లో ఏదన్నా ఉంది, పండగ ఉంది, ఎవరైనా చుట్టాలు వస్తున్నారు అని అనుకుంటే ఇంట్లో అసలు పని వాళ్ళు రారండి మెయిన్. సో గిన్నెలన్నీ రుద్దైతే ఇక్కడే కడిగి బోర్లు ఇచ్చేసుకున్నాను అనమాట. తడి ఒడిచిన తర్వాత మళ్ళీ గిన్నెలు సర్దుదామని గ్యాస్ కూడా మొత్తం నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నా. సో ఇదనమాట అండి మా ఇల్లు. మా వంటగది అసలు ఎంత బాగుంటుందో, నన్ను అన్ని లైట్లతో నిండుగా అనిపిస్తుంది. ఓపెన్ కిచెన్ బాగుంటుంది మా కిచెన్ అయితే. సో ఇది మా ఫ్రిడ్జ్. ఇదిగో చూసారుగా, మా ఫ్రిడ్జ్ కొనేసి దాదాపు ఇప్పుడు టెన్ ఇయర్స్ అనమాట. ఇంకా కొత్త ఫ్రిడ్జ్ లాగే ఉంటుంది. నేను నెలకు ఒకసారి వచ్చినప్పుడు వాళ్ళు కాలింగ్ చేసి వేడి నీళ్ళు వేసి నీట్గా తుడుస్తాను. మనీ ప్లాంట్ చెట్టు అయితే అక్కడ పెట్టేసుకున్నాను. సో ఇక ఇదనమాట. మార్నింగ్ అయితే పూజ కూడా అయిపోయింది. ఇక మళ్ళీ జనవరి ఫస్ట్ రోజు అయితే ఇక్కడికి వస్తే ఒకవేళ మొత్తం మళ్ళీ పూజా మందిరాన్ని క్లీన్ చేసి మళ్ళీ పూజా మందిరాన్ని అయితే అలంకరణ చేస్తాను. సో ఇదనమాట ఈరోజు. ఓకే అండి, బాయ్. ఇప్పుడైతే గిన్నెలన్నీ తడారినాయండి. గిన్నెలన్నీ నీట్గా సదిరి పెట్టేసుకున్నాను ఈ విధంగా అయితే. సో ఇదనమాట మా కిచెన్. ఇక్కడ చాలా పెద్దగా వస్తుంది. గ్రైండర్ పెట్టుకోవచ్చు, మిక్సీ పెట్టుకోవడానికి ఈజీ, రైస్ కుక్కర్ కూడా పెట్టుకోవడానికి చాలా పెద్దగా స్పేసీగా వచ్చిందండి. సో అటువైపు అయితే స్పూన్లు గంటలన్నీ అలా పెట్టేసుకున్నాను. గ్యాస్ అంతా నీట్గా క్లీన్ చేసి పెట్టాను అనుకున్నాను. బాటిల్స్ కూడా కడిగాను అనమాట. ఇదనమాట ఈరోజు మా కిచెన్ అయితే నేను ఈ విధంగా అయితే సదురుకున్నాను. సో జనవరి ఫస్ట్ వస్తుంది కాబట్టి ఇల్లంతా క్లీన్ చేసి బెడ్షీట్లు కూడా అన్నీ అయితే ఉతికేసాను అనమాట. మరి జనవరి ఫస్ట్కి ఏడు ఉంటామో ఉండమో తెలియదండి. రైస్ కుక్కరు రెండు కేజీల రైస్ కుక్కర్ అనమాట. రెండు గిన్నెలు వస్తవి, అవి అక్కడ ఉన్నాయి కదా. ఒకేసారి నాలుగు కేజీలు రైస్ వండితే మనకి ఒక ప పది ఓ పదిహేను మంది ఓ పన్నెండు మందికి సరిపోయిద్దండి. తినేదాన్ని బట్టి రైస్ ఉంటుంది. సో అదనమాట. ఎలా ఉందండి ఇక్కడ అంటే ఇక్కడ సామాన్లు ఇక్కడే ఉన్నాయి, మళ్ళీ హైదరాబాద్లో సామాన్లు హైదరాబాద్లోనే ఉన్నవి. సో అక్కడ సామాన్లు అక్కడ మొన్ననే అంతా అదంతా క్లీన్ చేశాను, మళ్ళీ ఇక్కడ కూడా క్లీన్ చేశాను. ఇప్పుడు అక్కడ క్లీన్ చేసుకోవాలి, ఇక్కడ క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది, రెండు ఇల్లులు. సో అక్కడికి ఇక్కడికి తిరగాలి, అక్కడ ఇక్కడ క్లీన్ చేయాలన్నమాట. సో ఇదనమాట. మా చెట్టు బచ్చల కూర వేసి అయితే నేను పప్పు అయితే చేశానండి. నార్మల్గా పప్పు కడిగేసి బచ్చల కూర వేసి టమాటా వేసి కొంచెం ఒక రెండు స్పూన్లు ఉప్పు, రెండు స్పూన్లు కారం వేసేసి పసుపు వేసేసి కొంచెం ఆయిల్ చుక్క వేసేసి కొంచెం చింతపండు కూడా వేసేసి ఒక మూడు విజిల్స్కి పప్పు ఉడకనిచ్చేసి తాలింపు వేసానండి. ఇక తాలింపులో ఎండుమిర్చి, కరివేపాకు, తాలింపు గింజలు, జీలకర్ర, ఇంగువ వేసేసి అలానే ఉల్లిగడ్డ కూడా వేసి తాలింపు చేశాను పప్పు. సో ఎండు రొయ్యలు టమాటా కూర చేశాను, అలానే పప్పు అయితే చేశాను. ఇప్పుడైతే ఆమ్లెట్ కూడా వే అదే ఎగ్ ఫ్రై చేస్తున్నానండి. ఫ్రై చేశానండి. కళాయి పెట్టేసి స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ పోసేసి దాంట్లో ఒక నాలుగు కోడిగుడ్లు కొట్టి వేసిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత పసుపు వేసాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కొంచెం ఉప్పు కారం వేసేసి ధనియాల పొడి వేసేసి తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసి లాస్ట్కి దింపే ముందు సన్నగా తరిగిన ఆనియన్స్ వేసేసుకొని ఒక్క నిమిషం అటు ఇటు కలిపానండి. ఎగ్ ఫ్రై అండి. ఇంట్లో అప్పటికప్పుడు ఫాస్ట్గా కూర అవ్వాలి అని అంటే వన్ మినిట్లో కూర అవ్వాలి అని అంటే ఇలా ఎగ్ ఫ్రై చేసుకుంటే ఇంట్లో వాళ్ళందరూ తినొచ్చు. కూరగాయలు కూడా ఏమీ లేనప్పుడు కూడా ఈజీగా ఎగ్ ఫ్రై ఇలా చేసుకుంటే అందరికీ సరిపోతుంది. నాలుగు ఎగ్స్ అయితే వేసాను, చూసారు కదా, ఈజీగా అవుతుంది ఎగ్ ఫ్రై. సో ఇదన్నమాట.